Nellore నగరంలోని హరినాథ్ పురం సమీపంలో వెలసి ఉన్న శ్రీ సీతారామాలయం శ్రీరాములు పర్వదినాన్ని పురస్కరించుకొని వేడుకలను నిర్వహించారు. స్వామివారికి ప్రత్యేక పూజలు, కళ్యాణ మహోత్సవం, పల్లకి సేవ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు ఈ దేవస్థానముకు చరిత్ర కలిగి ఉన్నదని తెలియజేస్తూ, కావున నెల్లూరు ప్రజలంతా కూడా విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కావాలని పాత్రికేయుల సమావేశంలో సీతారామాలయం కమిటీ సభ్యులు తెలిపారు. క్రమంలో గంగాధర్, గోపాల్, మేకల రామయ్య, శ్రీధర్, పుల్లయ్య, మస్తానయ్య, వాసుబాబు, లక్ష్మీదీపక్, అరవింద్, భక్తులు, స్థానికులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
సహస్రనామార్చన జరిగింది. మళ్ళీ ఇప్పుడు శేషవాహనం జరుగుతుంది. అన్ని తొమ్మిది ఈ ఎనిమిది రోజులు సింహవాహనము, హంసవాహనము, గజవాహనము, హనుమంత వాహనము, అశ్వ అశ్వవాహనము, గరుడ వాహనము, అన్ని అన్ని వాహనాలు సేవలు చేస్తున్నాము. తొమ్మిది ప్రత్యేకంగా ఊరేగింపు మాడ ప్రతిరోజు నగర మాడ వీధుల్లో దేవుడు దేవుడి యొక్క రథం రథం ఆయన ఏంది ఊరేగింపే వాహనాలతో ఊరేగింపు,
ఊరేగింపు కూడా ఉంది. మాడ వీధులు
అంటే ప్రత్యేక వాహనాలతో ఇక్కడ ఈ చుట్టుపక్కల ఊరేగిస్తారు.
ఆ ప్రత్యేక వాహనాలతో మాడ వీధుల్లో మాడ వీధుల్లో ఈ నాలుగు రోజులు.
ఓకే ఓకే. కళ్యాణ కార్యక్రమం ఏమైనా ఏర్పాటు చేస్తారా ఫైనల్లో?
తొమ్మిదో తారీఖున కళ్యాణం, మళ్ళీ పదో తారీఖున నగరోత్సవం, నగర
ఓకే, నగరోత్సవం. అన్న వితరణ కార్యక్రమాలు ఉన్నాయా?
పన్నె పదో తొమ్మిదో తారీఖున తొమ్మిదో తారీఖున అన్న వితరణ కార్యక్రమం ఉంది. కళ్యాణం అయిన తర్వాత ఒంటి గంట పైన.
సో మీతో పాటు ఎవరెవరు ఈ కార్యక్రమాల్లో సహకరించారు?
మాతో పాటు పసుపులేటి గంగాధర్ ప్రెసిడెంటు, చంద్ర మస్తానయ్య, మేకల రావణయ్య, గోపాల్ రెడ్డి, పుల్లయ్య, దారా పుల్లయ్య, అంత కమిటీ సభ్యులు అందరూ ప్రతిరోజు పొద్దున సాయంకాలం వచ్చి భక్తుల్ని వాళ్ళని విశేష సహకరించి వాళ్ళ యొక్క కృపకి, దేవుని కృపకి పాటు.
ఉన్నాయా? సహకరించి.
ఓకే, మీ పేరు సార్?
నా పేరు శ్రీధర్, సెక్రటరీ, సీతారామాలయము హరినాథపురం నందు ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా విశేష పూజలు జరిగినాయి. దానికి అశేష జనం పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి దేవుని కృపకి ప్రాప్తులయ్యారు. ఈ ఇంత కార్యక్రమం జరిగేదానికి మా కమిటీ సభ్యులందరూ సమిష్టి కృషితో పాల్గొని విజయవంతం చేశారు. రేపు మళ్ళీ తొమ్మిదో తారీఖున కూడా కళ్యాణం ఉంది, సీతారామ కళ్యాణం. దానికి కూడా మేము ఇదే విధంగా సహకరిస్తారని.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.